ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ఏపీ యూటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఉపాధ్యాయులు ఏపీ యూటీఎఫ్ తరపున ఇవాళ ఉపాధ్యాయులు ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీల షెడ్యూల్ వెంటనే విడుదల చేయాలని చెప్పి ఒకటి, రెండవది పదోన్నతుల షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పి, మూడవది పాఠశాలల పునర్వ్యవస్థీకరణ జీవోలు విడుదల చేయాలని చెప్పి మూడు డిమాండ్ల మీద ఇవాళ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. ఇవాళ మే పదో ఇవాళ మే పన్నెండో తారీఖు ఇవాళ వేసవి సెలవుల మధ్యలోకి వచ్చాం. రేపు జూన్ పన్నెండున విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ప్రభుత్వం యాక్ట్ పెట్టి, ఉపాధ్యాయులు యాక్ట్ పెట్టి వెంటనే బదిలీ షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్పి చెప్పింది ఎప్పుడో. గత నాలుగు నెలల నుంచి వారం వారం ప్రతి శుక్రవారం మీటింగ్ జరిపి ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీలు సమ్మర్లో జరుపుతామని చెప్పి చెప్పారు. కానీ ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల నేటికి కూడా బదిలీల షెడ్యూల్ విడుదల కాలేదు. దీంతో ఉపాధ్యాయ వర్గాల్లో ఆందోళన ఉంది. ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీల షెడ్యూల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండోది మరి పదోన్నతులు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో పదోన్నతులు జరిగినాయి. తర్వాత మళ్ళీ ఏదో మధ్యలో నామినల్గా పదోన్నతులు జరిగింది తప్ప మరి రిటైర్ అయిన ఖాళీలో సంబంధించిన ఉపాధ్యాయులకి ప్రమోషన్లు ఇవ్వట్లేదు. దీనివల్ల హై స్కూల్లో సబ్జెక్ట్ చెప్పే టీచర్స్ లేకుండా పోయింది. దీనికోసం పదోన్నతులకు సంబంధించిన షెడ్యూల్ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి చెప్పాం. మూడోది ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసింది. గత ప్రభుత్వం విడుదల చేసిన వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసి ప్రభుత్వం ఆల్టర్నేట్ మెమో పెట్టి ఇప్పటికే తొమ్మిది రకాల పాఠశాలలు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఎక్కడ ఏ పాఠశాలలో ఏ ఏ స్కూల్ ఉందో కూడా, ఏ ప్రాంతంలో ఏ స్కూల్ ఉందో అన్నది విషయం కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి స్పష్టంగా లేదు. మరి విద్యా సంస్థ ప్రారంభం కాబోతుంది. ఏ విద్యార్థి ఏ స్కూల్లో చేరాలి, ఏ విద్యార్థిని ఏ స్కూల్లో చేర్చాలన్నది గందరగోళంలో ఇవాళ ఉపాధ్యాయులు లోకం ఉంది. కాబట్టి ఈ గందరగోళం అన్నిటికీ తెరదించుతూ మరి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఏపీయూటీఎఫ్ సంఘం ఆధ్వర్యంలో కూడా ధర్నా జరుగుతుంది. రేపు ఇప్పటికి ఇవాళ రేపుల్లో కూడా స్పందించకపోతే రేపు మే పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కేంద్రంలో కూడా ధర్నా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు కానీ, అధికారులు కానీ, విద్యాశాఖ మంత్రి గారు కానీ వెంటనే ఆలోచన చేసి బదిలీల షెడ్యూల్ వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదోన్నతుల షెడ్యూల్ కూడా విడుదల చేయాలి. పాఠశాల పునరీకరణకు సంబంధించి కూడా జీవోలు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.